2008-2009 ఆర్థిక సంవత్సరంలో యావర్ రోడ్డు విస్తరణకు ప్రయత్నం చేయడంతో పాటు ట్రాఫిక్ మళ్లింపు కోసం బైపాస్ రోడ్డు వేసి గొల్లపల్లి ధర్మపురి రోడ్డుతో లింక్ చేశామని మాజీ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి అన్నారు. ఆయన నివాసంలో గురువారం ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. Jagtial పట్టణంలో ప్రధాన సమస్య యావర్ రోడ్డు అని, Jagtial జిల్లా కేంద్రం కావడంతో ట్రాఫిక్ రద్దీ పెరిగిందని, 60 ఫీట్ల రోడ్డును 100 ఫీట్లకు విస్తరించాలని తాము విన్నవించామని, టౌన్ ప్లానింగ్ అధికారులు కూడా ప్రతిపాదించారని, 2018లో యావర్ రోడ్డు విస్తరణ చేపడితే కాంగ్రెస్ కు ఎక్కడ పేరు వస్తుందో అని అప్పటి మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ ప్రతిపాదనలు తొక్కి పెట్టారని ఆయన గుర్తు చేశారు. బీఆర్ఎస్ హయాంలో ప్రభుత్వ కార్యాలయాల వద్ద రోడ్డు విస్తరించారని, విస్తరణలో నిర్మాణాలు కోల్పోయిన వారికి పరిహారం చెల్లిస్తే అప్పుడే అమలు అయ్యేదని, ప్రభుత్వం నిధులు ఇవ్వకుండా టీడీఆర్ తెరపైకి తీసుకువచ్చి 5 ఏళ్లు గడిపారని అన్నారు. ఎమ్మెల్యే ఎన్నికల్లో తనకు ఆశించిన ఫలితం రాకపోయినా తనకున్న అనుభవము Jagtial అభివృద్ధి కోసం యావర్ రోడ్డు విస్తరణలో స్థలం కోల్పోయే వారికి నిధులు జూన్ 29, 2024న ముఖ్యమంత్రికి లేఖ రాశానని ఆయన అన్నారు. సమావేశంలో పిసిసి సెక్రటరీ బండశంకర్, కొత్తమోహన్, కల్లపల్లి దుర్గయ్య, గాజుల రాజేందర్, చందా రాధాకిషన్, జితేందర్, మున్నా, మొగిలి, రఘువీర్, గుండామధు, గిరిధర్, సాయి, జగదీశ్వర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు Jagtial పట్టణానికి సంబంధించి ప్రధాన సమస్య మనకు యావర్ రోడ్ ట్రాఫిక్ కంజెషన్. అంటే వాస్తవంగా Jagtial డివిజన్ కేంద్రం ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతం అంతటికీ ఇటు విద్య వైద్యానికి సంబంధించి Jagtial కేంద్రం కావటంతో ఇక్కడ స్థిరనివాసమయ్యేటువంటి కుటుంబాలే కానీ, దానికి తోడు వీళ్ళ గోదావరి అదర్ సైడ్ ఆదిలాబాద్ జిల్లా చెందినటువంటి ఉప్నూరు, జన్నారం, కడెం ఈ ప్రాంతాలకు వెళ్ళి ఏదైతుందో వర్తక వాణిజ్య పరంగా కూడా Jagtial పై ఆధారపడటం, తదుపరి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత Jagtial జిల్లా కేంద్రంగా కూడా రూపుదిద్దుకోవడంతో మరింత ట్రాఫిక్ పెరిగిపోయిందని చెప్పక తప్పదు. వాస్తవంగా అప్పుడు 2004-09 మధ్య కాలంలో ఉమ్మడి రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండగా అప్పుడు నేను శాసనసభ్యుడిగా, మంత్రిగా నాకున్నటువంటి ఒక అవకాశం మేరకు యావర్ రోడ్ విస్తరణకు ప్రయత్నం చేయడంతో పాటుగా దీనికి ప్రత్యామ్నాయంగా ఏదైతుందో ట్రాఫిక్ మళ్లింపుకు వీళ్ళ బైపాస్ రోడ్ ఏదైతే D61 canal పైకి వెళ్ళి మన నిర్మాణం చేసుకోవడం జరిగింది.
దాంతో మనకు వీళ్ళ కరీంనగర్ నుండి గొల్లపల్లి రహదారి, గొల్లపల్లితో పాటుగా ధర్మపురి రహదారి, ఇవన్నీ లింక్ చేయడంతో ఏదైతున్నదో ఒకటి ట్రాఫిక్ మళ్లింపు కొంతమేరకు సాధ్యమైంది. రెండోది పట్టణ విస్తరణతో కూడా ఏదైతున్నదో ఇవాళ మనకు స్థానికులకు అంటే నూతనంగా ఎక్స్పాన్షన్ ఆఫ్ the town కూడా స్కోప్ దొరికింది. సరే, తదుపరి కాలంలో 2014లో ఏదైతే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కాబడటం, ఈ యావర్ రోడ్డు విస్తరణ ఆవశ్యకత మరింత పెరిగిపోవటం, అది అంతవరకు ఉన్నటువంటి ఒక 60 ఫీట్లను 100 ఫీట్లకు విస్తరింప చేయాలని చెప్పని భావించి ఆనాడు మున్సిపల్, అప్పుడు కాంగ్రెస్ మున్సిపల్ చైర్పర్సన్ ఉండేది విజయలక్ష్మి, 100 ఫీట్లకు విస్తరింపజేయబడే విధంగా మున్సిపల్ చైర్పర్సన్ ఉండేది విజయలక్ష్మి, 100 ఫీట్లకు విస్తరింపజేయబడే విధంగా తీర్మానం చేసి ప్రభుత్వానికి కూడా నివేదించిన director of town and country and town planning ఏదైతుందో వాళ్ళు ఎగ్జామిన్ చేసి కూడా ప్రతిపాదించిన ప్రభుత్వానికి 100 ఫీట్ల రోడ్డు విస్తరణ ఆవశ్యకత. అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం 2018 పూర్వం ఇది అమలైనట్టయితే Congress municipal chairperson, Congress MLA వాళ్ళకి ఎక్కడ మైలేజ్ వస్తుందో ఏంటో కానీ మొత్తానికి అప్పుడు మంత్రిగా ఉన్న కేటీఆర్ గారు తన దగ్గర ఫైల్ తొక్కిపెట్టి, అప్పుడు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ మంత్రి కేటీఆర్ గారు ఉండే, వారి దగ్గరనే దాన్ని తొక్కిపెట్టి. సరే, తదుపరి కాలంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే గెలవడం ఇక్కడికి వెళ్ళి సరే వాళ్ళు కొంత దీన్ని ముందుకు తీసుకుపోతున్నట్టుగా 100 ఫీట్లకు ఆమోదింప చేసి అమల్లో భాగంగా ఇది ఎక్కడెక్కడ ప్రభుత్వ కార్యాలయాలు ఉన్నాయో అక్కడ దాన్ని విస్తరింపజేయటం, ఇలా ప్రైవేట్ నిర్మాణాలు ఉన్న చోట ఏదైతున్నదో అంటే వాస్తవంగా వాళ్లకు నష్టపరిహారం చెల్లింపు చేయగలిగినట్టయితే సులువుగా ఉండే. మొత్తం సమస్య అంతా ఏదైతున్నదో ఈ విస్తరణలో ఎవరైతే నిర్మాణాలు కోల్పోతారో వాళ్ళకి కావాల్సిన పరిహారం చెల్లింపు చేయడం అనేది ప్రధానమైనటువంటి ఒక సమస్య ఇక్కడ. ఇప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి పరిహారం చెల్లింపు చేస్తే మనకు అప్పుడే అమలైపోతుండే. కానీ పరిహారం చెల్లింపు కావాల్సిన నిధులు ప్రభుత్వం సమకూర్చలేకపోవడం, దాని ప్రత్యామ్నాయంగా టీడీఆర్ అని కొత్త తెర మీద పట్టుకొచ్చింది. TDR, floor exemption.
సరే, టీడీఆర్ ఫలితం మనం చూసినాం, మనకి ఏ విధమైన ఫలితం ఇవ్వలేకపోవటం, ఆ 5 సంవత్సరాలు కూడా అట్లే గడిచిపోయింది. సరే, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారం రావటం అంటే వాస్తవంగా ఏదైతుందో, though I lost the election, నేను ఎమ్మెల్యే ఎన్నికల్లో ఆశించిన ఫలితం పొందలేకపోయినప్పటికీ శాసన మండలి సభ్యుడిగా కానివ్వండి, ఈ ప్రాంత వాస్తవ్యుడిగా నాకు నా అనుభవం బాధ్యతతో ఏదైతుందో నేను గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి 29 జూన్ 2024కు ఒక లేఖ రాసింది. 24 ఈ యావర్ రోడ్ విస్తరణకు సంబంధించి ఇది 100 ఫీట్ల రోడ్డుగా దీని మాస్టర్ ప్లాన్ ఆమోదింప చేయడం జరిగిందో, ఈ 100 ఫీట్ల రోడ్డు ఆమోదం పొందటానికి ఎఫెక్టెడ్ స్ట్రక్చర్స్ వాళ్ళకి ఏదైతుందో మనం పరిహారం చెల్లింపజేయగలిగినప్పుడు ఇది సాధ్యమవుతుంది. నేను స్పెసిఫిక్గా మెన్షన్ చేశాను. నేను అప్పుడు సీఎం గారు ఏదైతుందో నా విజ్ఞప్తి పరిగణలోకి తీసుకొని జిల్లా కలెక్టర్ గారి నివేదిక అడిగారు. జిల్లా కలెక్టర్ గారు ఏదైతే మున్సిపల్ శాఖ ద్వారా దాన్ని పరిశీలింపచేసి మనకు అన్నపూర్ణ టాకీస్ నుండి old bus station, old bus station నుండి న్యూ బస్ స్టేషన్ వరకు ఎఫెక్టెడ్ పోర్షన్స్ అన్ని కూడా పరిగణలోకి తీసుకొని అంటే దాదాపు ఒక 100 కోట్లు అవసరం పడచ్చు. It's a tentative figure, it's a tentative figure. ప్రభుత్వానికి ఏదైతే జిల్లా కలెక్టర్ గారు డిసెంబర్ 2024లో నివేదిక సమర్పించింది. డిసెంబర్ 2024లో అప్పుడు ముఖ్యమంత్రి గారికి రాసిన లేఖ స్పందనగా కలెక్టర్ గారు ఏదైతే మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ, municipal commissioner Jagtial town planning వాళ్ళతోని దాన్ని పరిశీలింపజేసి రాష్ట్ర ప్రభుత్వానికి commissioner, director and commissioner municipal administration ద్వారా నివేదిక సమర్పించింది. It was December 2024, about 5 months back. సరే, ఇప్పుడు లక్లీ మనకు రాష్ట్ర ప్రభుత్వం ఏదైతున్నదో రాష్ట్రంలో మున్సిపాలిటీస్కు కొన్ని ప్రత్యేకమైన నిధులు మంజూరు చేయడానికి నిర్ణయం తీసుకున్నది. మన Jagityal పట్టణానికి సంబంధించి ఒక 20 కోట్లు, ఇవాళ Jagityal విస్తరింపబడ్డ ఒక ప్రాంతం అంటే నూకపల్లి అర్బన్ హౌసింగ్ కాలనీ లాంటి ప్రాంతం విస్తరింపబడ్డ ప్రాంతం భావిస్తుంది. ఎగ్జిస్టింగ్ మున్సిపాలిటీలో ఒక 50 కోట్లు వెచ్చించే విధంగా ఏదైతుందో మనం స్పెషల్ గ్రాంట్ మంజూరీకి ఆమోదం తెలిపి ఇప్పుడు ఏదో 50 కోట్లు ఇప్పుడు మన ఎగ్జిస్టింగ్ మున్సిపాలిటీ పరిధి లోపల వెచ్చించే అవకాశం మనకు లభించిన స్పెషల్ గ్రాంట్ రూపేణా మనం మంజూరు పొందుతున్నామో, ఈ 50 కోట్లు నిర్మాణాత్మకంగా మనకు వినియోగపడాలి. ఇప్పుడు Jagityal పట్టణంలో ఉన్నటువంటి ఒక అత్యవసరం ముఖ్యమైనటువంటి ఒక డెవలప్మెంట్ ఊతమిచ్చేది, ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఒక సమస్య, యావర్ రోడ్ విస్తరణ అని చెప్పి అందరం కూడా గమనిస్తున్నామే. అన్ని రాజకీయ పార్టీలే కానీ ప్రజా సంఘాలే కానీ అందరం కూడా ఏదైతుందో ఈ యావర్ రోడ్ విస్తరణను ఒక ప్రధానమైన అంశంగా భావించి గత ప్రభుత్వ హయాంలో ఏదైతే మనం అమలు పొందలేకపోయినామో ఇవాళ కనీసం అమలు పొందాలి, పొందుతాం అనేటువంటి ఒక భావన కలిగి ఉండటం. ఇవాళ ఏదైతే నిధులు ప్రత్యేకంగా 50 కోట్లు స్పెషల్ గ్రాంట్ గా కేటాయింపు చేయడం జరిగిందో, వీళ్ళని కలెక్టర్ గారిని ఏదైతుందో ఇప్పుడు ఎందుకంటే because ఏదైనా స్పెషల్ ఆఫీసర్ మరి Jagityal Municipality కి సంబంధించి మనకు పాలక మండలి లేకపోవడంతో స్పెషల్ ఆఫీసర్ కలెక్టర్ గారి పైన బాధ్యత ఉంటుంది. నేను కలెక్టర్ గారిని విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఈ 50 కోట్లు మనకు అంటే ప్రణాళికాబద్ధంగా నిర్మాణాత్మకంగా వినియోగపడాలి అని అంటే ఈ యావర్ రోడ్డు ఏదైతే విస్తరణ మన ఆవశ్యకతగా భావిస్తున్నామో ఈ 50 కోట్లు దాన్ని వెచ్చించగలిగినట్టయితే సార్ అఫ్ కోర్స్ రోడ్డు నిర్మాణానికి సంబంధించి నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకి సంబంధించిన రోడ్డు ఇది. ఇది నేషనల్ హైవే అథారిటీ ఆఫ్ ఇండియాకి సంబంధించిన రోడ్డు కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం నుండి కూడా నిధులు రోడ్డు నిర్మాణానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుండి కూడా అవసరమైతే ఎంపీ గారి సహకారం తీసుకొని మనం రోడ్డు నిర్మాణానికి కూడా నిధులు మంజూరు పొందే అవకాశం ఉన్నది. ఇవన్నింటి మూలం వీళ్ళ రోడ్డు విస్తరణ ఏదైతే ఎఫెక్టెడ్ పోర్షన్ అందరూ కూడా ఏంటంటే సరే మా పోతే పోని ప్రభుత్వం ప్రజల సౌకర్యం గురించి చేపట్టే కార్యక్రమం మేము అందరం కూడా సహకరించ సిద్ధంగా ఉన్నాం. But thing is it must be legally processed. Thing is it must be legally processed.
వీళ్ళ ఎఫెక్టెడ్ పోర్షన్ ఏదైతున్నదో, నిర్మాణాలు ప్రభావితమవుతావో అది అక్విజిషన్ ప్రొసీజర్కి అనుగుణంగా చేపట్టి ఆ పరిహారం చెల్లింపు చేయగలిగినట్టయితే మన సమస్య అనేది ఉండదు, ఇది పరిష్కారం అయిపోతుంది. కాబట్టి నేను జిల్లా కలెక్టర్ గారు విజ్ఞప్తి చేసేది కాంగ్రెస్ పార్టీ పక్షాన ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా 50 కోట్లు స్పెషల్ గ్రాంట్గా మంజూరీ చేయడం జరుగుతుందో, ఈ 50 కోట్లు ఈ యావర్ రోడ్డు విస్తరణకు సంబంధించినటువంటి నిర్మాణాలకు ఎఫెక్టెడ్ పోర్షన్స్ ఏదైతున్నదో మనం పరిహారంగా చెల్లింపు చేయగలిగినట్టయితే మనకు మనం ఇప్పుడు ఎక్కడైనా కానీ చర్చకు వచ్చేది ఇదే చర్చకు వస్తున్నది. దానికి ఏదైతే ఒక పరిష్కారం పొందే అవకాశం మనకు లభిస్తుంది. నేను జిల్లా కలెక్టర్ గారిని ఏదైతే practically is observing it also, జిల్లా కలెక్టర్ గారు ప్రాక్టికల్ కూడా వారు దాన్ని గమనిస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఏదైతుందో వీళ్ళ గతంలో ఏదైతే ప్రభుత్వాలు విజ్ఞప్తి చేయడం జరిగిందో, ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేయడం జరిగిందో, ఇది అప్పటికి కూడా ప్రాసెస్లో ఉన్నది. కాబట్టి 50 కోట్లు ఏదైతుందో ఈ యావర్ రోడ్డు విస్తరణకు సంబంధించి ఎఫెక్టెడ్ పోర్షన్ నిర్మాణాలకు పరిహారం చెల్లింపు చేయబడే విధంగా మనం ఇనిషియేట్ చేయగలిగినట్టయితే మనం దీనికి మనం ముందుకు పోయేటువంటి అవకాశాలు లభిస్తుంది. కాబట్టి నేను కలెక్టర్ గారిని ఇవాళ 50 కోట్ల నిధుల వినియోగం ప్రతిపాదన, 50 కోట్ల నిధులు వినియోగం ప్రతిపాదన ఈ యావర్ రోడ్డు విస్తరణకు వినియోగింపజేయబడే విధంగా ప్రభుత్వానికి కమిషనర్ డైరెక్టర్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వారికి నివేదించి అనుమతి పొందాలి, ఆ విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.